నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల గణపురం మండల పరిధిలోని నాగారం, కల్లెం, మాణిక్యపురం, ఎనబావి, పిట్టలోనిగూడెం, జీడికల్, రామచంద్రగూడెం గ్రామాలకు అశ్వరావుపల్లి కుడి కెనాలి కాలువ ద్వారా నీళ్లు వచ్చే మార్గాన్ని ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఆదేశాలతో సంబంధిత అధికారులు, మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, మండల నాయకులతో కలిసి పరిశీలించి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన నాయకులు కీసర దిలీప్ రెడ్డి, సీనియర్ నాయకులు బొల్లంపల్లి నాగేందర్, లోకుట్ల ప్రవీణ్, ఋషికంపల ఆంజనేయులు, చౌదరపల్లి విజయభాస్కర్, మార్పు శ్రీనివాసారెడ్డి, బత్తిని అశోక్ గౌడ్, కాటం కుమారస్వామి, పిట్టల రాజు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు ఈరోజు లింగాల ఘన్పూర్ మండల నాయకులందరం కూడా కలిసి అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా నీళ్లు ఏదైతే వచ్చే మార్గం ఉందో ఆ మార్గాన్ని మొత్తం కూడా పరిశీలించడం జరిగింది. దాంట్లో భాగంగా 15L కావచ్చు, 16L కావచ్చు, 17L, 18L, 19L, 20L మొత్తం ఈ యొక్క ఆయకట్టు ద్వారా మొత్తం లింగాల ఘన్పూర్ మండలంలో 80% గ్రామాలకు నీళ్లు రావడం జరుగుతుంది. అయితే 16Lలో ఒక బండరాయి అడ్డుండడం వల్ల కొద్దిగా ప్రాబ్లం ఉందంటే అది కూడా చూసి కాంట్రాక్టర్తో మాట్లాడి సార్ ఆదేశాల మేరకు అది రేపటిలోగా అది కంప్లీట్ అయిపోతే లింగాల ఘన్పూర్ చెరువులకు పూర్తిగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా లింగాల ఘన్పూర్తో పాటు నెల్లుట్ల, అదేవిధంగా తర్వాత 17L ద్వారా నాగారంలో కూడా ఆయకట్టు వరకు నీళ్ళు వస్తున్నాయి. గ్రామానికి చెరువులకు నీళ్ళు రావడానికి కొద్దిగా ప్రాబ్లం ఉందంటే అక్కడ ఉన్న రైతులతో మాట్లాడి ఆ సమస్యను పరిష్కరించుకోమని చెప్పడం జరిగింది. ఇట్లా నెక్స్ట్ కల్లెం కావచ్చు, తర్వాత పిట్టలోనిగూడెం కావచ్చు, తర్వాత మాణిక్యపురం, జీడికల్ దాకా ఏదైతే 20L ద్వారా నీళ్ళు వస్తున్నాయో అవి కూడా ఆ కాలువ కూడా పరిశీలించడం జరిగింది. ఆ కాలువలో పూర్తి కావాల్సిన పనులు ఏదైతే ఉందో డిఈ గారితో పాటు మేము అందరం కూడా రావడం జరిగింది. కడియం శ్రీహరి గారి నాయకత్వంలో వారు ఏదైతే మాట ఇచ్చిండ్రో ఎట్టి పరిస్థితుల్లో లింగాల ఘన్పూర్ మండల ప్రజలకు నీళ్ళు ఇస్తా అని చెప్పి ఏదైతే మాట ఇచ్చిండ్రో 100% వారు మాట నిలబెట్టుకునే దాంట్లోనే ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా గవర్నమెంట్లు కావచ్చు, అక్కడ ఉన్న అధికారులు కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, వారు ఇచ్చిన మాట ప్రకారం ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చే బాధ్యత వారిది. సో ఆయకట్టుకు నీళ్లు ఆల్రెడీ రావడం జరుగుతుంది. అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా వచ్చే నీళ్లు కంటిన్యూస్గా నీళ్లు రావడం జరుగుతుంది. మరి అక్కడి నుంచి బావిల మనకు చెరువులకు తీసుకుపోయే బాధ్యత మాత్రం రైతులకు, ఇక్కడ ఉన్న నాయకులకు బాధ్యత ఉంటుంది. ఆ బాధ్యతను ఒకసారి గుర్తు చేసి అందరిని కూడా కలిసి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ 10 డేస్ లోపల లింగాల ఘన్పూర్ మండలంలో ఒక పట్టెలో ఏదైతే జీడికల్ దాకా ఏ పట్టెలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికే లింగాల ఘన్పూర్ వస్తున్నాయి. తర్వాత నాగారం వస్తున్నాయి. ఆ తర్వాత ఇక్కడికి వస్తే కల్లెంలో ఒక చెరువు నిండింది, కల్లెంలో ఇంకో చెరువు ఉంది, ఆ చెరువుకు కూడా నీళ్ళు ఎట్లా రావాలనే మార్గం చూడడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి సిరిపురంకి వచ్చే మార్గం ఏదైతే ఉందో ఆ సిరిపురం జీడికల్ దాకా కూడా ఇవన్నీ కూడా చూడడం జరిగింది. తప్పకుండా మా అందరు కూడా నమ్మకం ఉంది, ఏదైతే మాట ఇచ్చిండో కడియం శ్రీహరి గారి నాయకత్వంలో అన్ని చెరువులు నింపుతా అన్నారు. బరాబర్ 100% కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కడియం శ్రీహరి గారు అన్ని చెరువులు కూడా నింపడం జరుగుతుంది. అదే కాకుండా రానున్న రోజులలో మొన్న చూస్తే మీరు అన్ని ఊర్లలో కూడా ప్రజాపాలనలో భాగంగా అన్ని గ్రామ సభలు జరగడం జరిగింది.
10 ఏళ్ల నుంచి కూడా రేషన్ కార్డులు కానీ, 10 ఏళ్ల నుంచి కానీ ఇండ్లు కానీ ఇవ్వడం జరగలేదు. కానీ ఇక్కడ నిజంగా కూడా అర్హులకు ఎవరైతే ఉన్నారో వారికి న్యాయం చేయడానికి గ్రామ సభల పేరుతోని గ్రామ సభలు పెట్టి ప్రతి ఊర్లో కూడా గ్రామ సభ పెట్టి సక్సెస్ అయ్యి ఇవాళ రేపటి నుంచి 26వ తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ 26వ తారీఖు రిపబ్లిక్ డే రోజు నుంచే ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. లింగాల ఘన్పూర్ మండలంలో కూడా ఒక విలేజ్లో రేషన్ కార్డులు మొదలు పెట్టబోతున్నారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లకు కూడా ఒక విలేజ్ మొదలు పెట్టబోతున్నారు. ఇవన్నీ కూడా నిజంగా కూడా ప్రజా ప్రభుత్వం అంటే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. తప్పకుండా ఆ ప్రజా ప్రభుత్వంలో ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you.
Station Ghanpur నియోజకవర్గానికి సంబంధించి కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు అధికారం కోల్పోయినటువంటి ఆ ఆక్రోశాన్ని తట్టుకోలేక అర్థం లేనటువంటి విమర్శలు చేస్తూ ఈరోజు స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి పైన నోరు పారేసుకోవడం జరుగుతూ ఉంది. ఒకటి, వాళ్ళు మాట్లాడే ముందు వాళ్ళ ఏమైనా ఇంకిత జ్ఞానం ఉందా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. నిన్న రఘునాథ్పల్లిలో మాట్లాడుతూ ఒక నాయకుడు మాట్లాడుతూ ఉంటాడు, గతంలో 100 బెడ్డెడ్ ఆసుపత్రి లేకపోతే డిగ్రీ కాలేజీ ఇవన్నీ వస్తే కడియం శ్రీహరి గారు ఆపిరు, లేకపోతే ఆ రోజు మేము ప్రారంభించేటోళ్ళమని. ఏమైనా సిగ్గు ఉండాలి కదా మాటలు మాట్లాడనీకి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం. కల్వకుంట్ల కుటుంబం, బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం, మీరు కడియం శ్రీహరి గారు చెప్తే ప్రజలకు అభివృద్ధి చేయకుండా ఏమైనా ఆపిరా? జరిగిన మరి అట్లా అనుకుంటే ఈ జరిగిన పనులన్నీ కూడా గతంలో ఏమైనా కొద్దో గొప్ప పనులు జరుగుతాయి కడియం శ్రీహరి గారు చెప్తేనే మీరు చేసిరా? దానికి కూడా సమాధానం చెప్పండి. సీఎంఓ ఆఫీస్లో నెంబర్ 2 నేను ఏది చెప్తే గదే చేస్తారు కేసీఆర్ గారు అని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏం చేసిరు మరి ఆ రోజు? శ్రీహరి గారు ఆపిరు, శ్రీహరి గారు రానియలేదని చెప్పి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏం చేసిర్రు? ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజయ్య గారు ఏం చేసిర్రు? వాళ్ళిద్దరిని కాదని చెప్పి కేసీఆర్ గారు శ్రీహరి గారు చెప్తే ఆపిరా పనులు? కనీసం ఏమైనా మాటలు మాట్లాడితే అర్థం ఉండాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము చెప్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక, తట్టుకోలేక, ప్రజలలో కాంగ్రెస్ ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదరణను చూసి ఓర్చుకోలేక ఈరోజు అర్థం లేని విమర్శలు చేస్తూ ప్రజలను రెచ్చగొట్టేటువంటి విధానాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రజాపాలనలో నిన్న సక్రమంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలనే ఒక దృఢ సంకల్పంతో 10 సంవత్సరాల తర్వాత గ్రామ సభలు పెట్టి ప్రజాపాలన ద్వారా అందియాలి సంక్షేమ కార్యక్రమాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు దాన్ని డిస్టర్బ్ చేసేటువంటి కార్యక్రమం తీసుకున్నారు. అరే మేము లబ్ధిదారులకు ఇస్తాం, రానోళ్ళు లిస్ట్ ఇవ్వండి, మేము సెలెక్ట్ చేస్తామని చెప్పి అధికారులు చెప్తా ఉంటే లేదు కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినాయి కాంగ్రెస్. అరే ఏ లీడర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాళ్ళ సర్వేలో వచ్చిన విధంగా వాళ్ళు ఒక సక్రమైనటువంటి జాబితాను రూపొందిస్తుంటే దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు డిస్టర్బ్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఇది నిజంగా కూడా వాళ్ళ విజ్ఞతకు వదిలిపెట్టాల్సినటువంటి అవసరం. ఖచ్చితంగా ఈ రానున్న 4 సంవత్సరాల్లో ప్రతి పేద బడు బలహీన వర్గాలకు సంబంధించి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా సంక్షేమ కార్యక్రమాన్ని అందించడం కోసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కృషి చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు శ్రీహరి గారు కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విధంగా పోరాటం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.